ఈ ఎలక్ట్రికల్ కాంటాక్టర్ అంటే ఇది ఒక రకమైన స్విచ్ లాంటిది. ఇది మరియు ఒక రిలే మాదిరి కూడా పనిచేస్తుంది. దీన్ని మనం చేతులతో డైరెక్ట్గా ఆన్ చేయడానికి ఉండదు. సింపుల్గా చెప్పాలంటే ఇది రిమోట్ కంట్రోల్ స్విచ్ అంటారు. రిమోట్ కంట్రోల్ స్విచ్ అని ఎందుకంటారంటే రిమోట్ మన చేతిలో ఉంటుంది, టీవీ అనేది దూరం ఉంటుంది. రిమోట్లో ఉండే బటన్ నొక్కుతానే టీవీ ఆన్ కావాలా. అదేవిధంగా ఈ కాంటాక్టర్ పనిచేస్తుంది. ఇది ఎక్కువ పవర్ సప్లైని కంట్రోల్ చేయడానికి ఉపయోగిస్తారు. ఎక్కువ హై పవర్ లోడ్ ఎక్కడ ఉందో అక్కడ వాడతారు. ఇది ఎలా పనిచేస్తుంది అంటే ఈ కాంటాక్టర్లో మ్యాగ్నెటిక్ కాయిల్ ఉంటుంది. ఆ మ్యాగ్నెటిక్ కాయిల్కు సప్లై ఇస్తే ఈ మ్యాగ్నెటిక్ అయ్యి ఈ ఈ లోపల ఉండే మ్యాగ్నెటిక్ కాయిల్ మ్యాగ్నెటిక్ అయ్యి లోపల ఉండే కాంటాక్ట్స్ను గట్టిగా క్లోజ్ చేస్తుంది. క్లోజ్ అయినప్పుడు ఈ ఇక్కడ ఉండే సప్లై ఇక్కడికి వస్తుంది, లోడ్కి పోతుంది. ఇక్కడ ఉండే సప్లై ఇస్తే ఇక్కడ లోడ్కి ఇస్తారు, లోడ్కి పోతుంది. ఎప్పుడైతే కాయిల్ సప్లై తీ ఆఫ్ చేసినామో ఈ ఈ కాంటాక్ట్స్ అనేది ఓపెన్ అయిపోతాయి. ఇక్కడ ఉండే సప్లై ఇక్కడే ఉంటుంది, ఇక్కడ లోడ్ అనేది బయటికి రాదు. ఈ విధంగా ఇది ఎక్కువగా మోటార్లు, హీటర్లు, లైటింగ్ డెకరేషన్ వాటిల్లో ఎక్కువగా ఈ కాంటాక్టర్ను ఉపయోగిస్తారు. ముఖ్యంగా మెయిన్ పర్పస్ ఏంటంటే ఈ కాంటాక్టర్ తక్కువ వోల్టేజ్ని కాయిల్కి తీసుకొని ఎక్కువ లోడ్ ఉన్న పవర్ని కంట్రోల్ చేయడానికి ఈ కాంటాక్టర్ను వాడతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.